ఒక్క మాట అమ్మను అడగాలని ఉంది మనసులోకి ఒక్కసారి చూడాలని ఉంది ఒకే ఒక్క మాట అమ్మను అడగాలని ఉంది మనసులోకి ఒక్కసారి చూడాలని ఉంది േ ഒക്കുണ്ടെനു തവീ തയ്യനി നീരന്തിച്ചേ ഭൂമി ലാ സഹന തലവച്ചാലെനു വിന കൊ നീരന്തിച്ച ഭൂമി ലാ സഹന

ఎంత ఇచ్చిన బదులు అడగని ప్రకృతి నైజం అమ్మకెలా సాధ్యమంటూ ప్రశ్నించాలని ఉంది ఎంత ఇచ్చిన బదులు అడగని ప్రకృతి నైజం అమ్మకెలా సాధ్యమంటూ ప్రశ్నించాలని ఉంది

क्षमनुके अम्मतनम् ताने चाटल दे साध्यं क्षमनुकुटे अम्मतनम् ताननि चाटा ఒకే ఒక్క మాట అమ్మను అడగాలని ఉంది మనసులోకి ఒక్కసారి చూడాలని ఉంది ఒకే ఒక్క మాట అమ్మను అడగాలని ఉంది మనసులోకి ఒక్కసారి